హలో హలో చల్లో చల్లో కిలో సేల్.
అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 66% ఆఫ్.
విలక్షణ నటుడిగా, తండ్రిగా, తాతగా ఎన్నో పాత్రలు నటించి మెప్పించిన కోట శ్రీనివాసరావు రాజకీయ జీవితం గురించి ఎంతమందికి తెలుసు? అసలు ఆయన రాజకీయాల్లోకి ఎందుకు ప్రవేశించారు? ఎమ్మెల్యేగా ఎక్కడి నుంచి ఎన్నికయ్యారు? ఏ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించారు? ఏ పార్టీ ఆయనకు టికెట్ ఇచ్చింది? కేవలం గన్మెన్స్ కోసమే కోట ఎమ్మెల్యే అయ్యారా? సినిమాల్లో విభిన్న పాత్రలతో ప్రేక్షకుల్ని మెప్పించిన కోట శ్రీనివాసరావు రాజకీయాల్లోనూ తన మార్కును చూపించారు. సినీ రంగంలో అగ్రస్థానంలో కొనసాగుతున్న రోజుల్లో కోట రాజకీయ రంగ ప్రవేశం చేశారు. 1999లో విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి బీజేపీ తరపున పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. 2004 వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రజా ప్రతినిధిగా సేవలందించారు. మహారాష్ట్ర మాజీ గవర్నర్ విద్యాసాగర్ ఒత్తిడితో కోట రాజకీయాల్లోకి వచ్చారని చెబుతుంటారు. స్వతహాగా వాజ్పేయి అంటే చాలా ఇష్టం. అయితే అప్పట్లో సినీ నటులు ఎక్కువగా తెలుగుదేశం మరియు కాంగ్రెస్ మద్దతుదారులుగా ఉండేవారు. కానీ ఆ రెండు పార్టీలు కాదని 1990లో బీజేపీలో చేరి 1999లో విజయవాడ తూర్పు నియోజకవర్గం నుండి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో ఓటమి చవిచూసిన కోట రాజకీయాల నుండి విరమించుకుని మళ్లీ నటనలోనే కొనసాగారు. ఆ తర్వాత వందల సినిమాల్లో నటించి 2015లో అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చేతుల మీదుగా పద్మశ్రీ పురస్కారాన్ని అందుకున్నారు. కోట రాజకీయాల్లోకి రావటానికి ఓ సరదా కారణమే ప్రేరణగా మారిందని ఆయన సన్నిహితుడు, సహనటుడు, మాజీ మంత్రి బాబు మోహన్ గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. నాకు గన్మెన్లతో షూటింగ్కి వెళ్లే అలవాటుండేది. కోట అన్న చూసి కాస్త అసూయపడ్డాడు. ఏరా గన్మెన్లు నీకేనా, నువ్వే గెలవగలిగితే నేనెందుకు గెలవలేను అన్నట్టు 1999లో ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. అసలు గన్మెన్ కోసమే ఎమ్మెల్యే అయ్యాడు అని బాబుమోహన్ అన్నారు. అసెంబ్లీలో నేను ముందు వరుసలో కూర్చుంటే కోట అన్న లాస్ట్ బెంచ్లో కూర్చుంటాడు. ఏరా మనం అన్నదమ్ములం కాదా, నా పక్కన కూర్చో అని అన్నయ్యలా బలవంతం చేసేవాడని బాబుమోహన్ వివరించారు. కోట శ్రీనివాసరావు తెలుగు సినీ రంగంలో మలుపు తిప్పిన నటులలో ఒక్కరు. 1943లో కృష్ణా జిల్లా విజయవాడ సమీపంలోని నాగమల్లు తోట గ్రామంలో జన్మించిన కోట మొదటగా ఒక ప్రభుత్వ ఉద్యోగిగా తన జీవితం ప్రారంభించారు. అయితే నాటక రంగంపై మక్కువతో సినీ రంగంలో అడుగుపెట్టారు. కేవలం సినిమాలకే పరిమితం కాకుండా కోట ప్రజాసేవ వైపుకు అడుగులు వేశారు. 1999వ ఎన్నికల్లో విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి బీజేపీ తరపున పోటీ చేసి ఘన విజయాన్ని సాధించారు. అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఎమ్మెల్యేగా పనిచేశారు.
రాజకీయాల్లో కోట శైలి విభిన్నంగా ఉండేది. అసెంబ్లీలో హుందాగా వ్యవహరించడమే కాకుండా సహచరులు ఎవరైనా హాస్యంగా మాట్లాడితే వెంటనే స్పందించేవారు. ప్రజలకు సులభంగా అందుబాటులో ఉన్నారు. అయితే 2004 తర్వాత ఆయన రాజకీయాలకు దూరమయ్యారు. కోట శ్రీనివాసరావు సినీ రాజకీయ రంగాల్లో సేవలకు గుర్తింపుగా పద్మశ్రీ అవార్డు దక్కింది. ఇది ఆయన బహుముఖ ప్రతిభకు నిదర్శనం. నటుడిగా, ప్రజాప్రతినిధిగా ఆయన జీవితం ఎంతో మందికి ప్రేరణ. ఆయన మృతి తెలుగు ప్రజలకు, సినీ అభిమానులకు తీరని లోటు అనటంలో ఎలాంటి సందేహం లేదు. తెలుగు సంస్కృతి, కళలకు ఆయన చేసిన సేవలు చిరకాలం గుర్తుండిపోతాయని సినీ రాజకీయ ప్రముఖులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.